Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు 9, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మాదకద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అందినటువంటి రహస్య సమాచారంతో ఒక ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఏషియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళు. వారి దగ్గర నుంచి సుమారుగా 80 కేజీల మెత్ అనేటువంటి మాదకద్రవ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీని యొక్క బ్లాక్ మార్కెట్ వాల్యూ ఎంత తెలిసినా అధికారులు చెప్తున్న దాని ప్రకారం సుమారుగా 10 లక్షల kuwaiti దినార్లు అంతటి వాల్యూ కలిగినటువంటి మాదకద్రవ్యాలని స్వాధీనం చేస్తున్నారు. వారిని అదుపులో తీసుకొని విచారించిన తర్వాత ఆ మాదకద్రవ్యాలు కువైట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంటర్నేషనల్ ముఠా సభ్యుడంటే అతను, అంటే ఈ మాదకద్రవ్యాలను సప్లై చేస్తూ ఉంటాడంట. సో అతని ఆదేశాల మేరకు మేము ఈ విధంగా చేస్తున్నాము అని చెప్పేసి ఒప్పుకున్నారంట. అలాగే ఆ మాదకద్రవ్యాలు కూడా వారికి సంబంధించినవని చెప్పేసి ఒప్పుకున్నారు. సో దీంతో ప్రస్తుతానికి ఆ ఇద్దరు వ్యక్తులను అయితే అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. సో ఏదైనప్పటికీ వీళ్ళు స్వాధీనం చేస్తున్నటువంటి మాదకద్రవ్యాల ఖరీదు 10 లక్షల kuwaiti దినార్లు. అలాగే వీళ్ళకి తెలిసినట్టు ఇంకొక విషయం ఏంటంటే సోషల్ మీడియాలో వీటిని సేల్ చేయడం కోసం రకరకాలైన భాషల్లో మాట్లాడుకోవడం జరుగుతుంది. అంటే దీని పేరు డైరెక్ట్గా చెప్పకుండా రకరకాల భాషల్లో రకరకాల కోడ్లతోటి వాళ్ళు మెసేజ్లు పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేయడం జరుగుతుంటాయి. సో అందులో కొన్ని పేర్లు చూద్దాం. అంటే ఒక్కొక్క రకమైనటువంటి ప్రోడక్ట్కి, అంటే ఒక్కొక్క రకమైనటువంటి మాదకద్రవ్యానికి ఒక్కొక్క రకమైన పేరు. సో అది ఎంత కావాలి, ఎలా కావాలి, ఏ విధంగా కావాలి, ఇలాంటి వాటిని బట్టి ఆధారపడి ఉంటుందంటే ఈ పేర్లు కూడా. అయితే కొన్ని పేర్లు చూద్దాం. అవి ఏంటంటే ice, speed, jeep, go fast, chalk, chalk dust, అంటే మనం చాక్ పీస్ అంటాం కదా, అలాంటి chalk piece, chalk piece powder, అలాగే లా గ్లాస్, అలాగే LA ice, LA glass, LA ice, rocket fuel, ఇలాగా ఇంకా రకరకాలైన పేర్లు అయితే ఉన్నాయి. ఇలాంటి పేర్లతోటి వాళ్ళు కోడ్ భాషలతోటి వాటిని విక్రయించడం జరుగుతూ ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో సుమారుగా 43,289 మంది పైన ట్రావెల్ బ్యాన్ అనేటువంటిది విధించినట్లు తెలియజేస్తున్నారు. ఈ 43,289 మందిలో కువైట్కి సంబంధించినటువంటి పౌరులు ఉన్నారు, అలాగే ప్రవాసీలు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ కేసులన్నీ కూడా ఈ సివిల్, అలాగే క్రిమినల్, అలాగే ఇమిగ్రేషన్ వీటి పరంగా ఉన్నటువంటి ఉల్లంఘనల వల్ల వారిపైన ట్రావెల్ బ్యాన్ అనేది విధించినట్లు తెలియజేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా కువైట్ వదిలి వెళ్ళడానికి కుదరదు. వారిపైనటువంటి ఆ ట్రావెల్ బ్యాన్ అనేది లిఫ్ట్ చేయించుకున్న తర్వాత, అంటే దాన్ని తీపించుకున్న తర్వాత ఏ కారణం చేత అయితే అది వచ్చిందో దానికి ఏదైతే రీజన్ ఉందో దాన్ని వీళ్ళు తొలగించుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు దేశం విడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టింటారు. సో అలాంటప్పుడు వాళ్ళు కేసు పెడతారు. అలాగే ఏదైనా వస్తువులు తీసుకొని ఉంటారు, లేదంటే ఒక ఈఎంఐ కింద తీసుకుని ఉంటారు. సో వాటికి డబ్బులు కట్టాల్సి ఉంటుంది, అది కట్టకుండా వదిలేసి ఉంటారు. అలాగే కొన్ని బిల్స్ ఏవైనా పెండింగ్ ఉన్నా సరే, లేదు ఇంక వేరే ఏదైనా సరే నేరపూరితమైనటువంటి చర్యలకు పాల్పడినా సరే అలాంటి వారిపైన ఏ విధంగా ట్రావెల్ బ్యాన్ ఏదైనా విధిస్తూ ఉంటారు. సో ఈ విధంగా మొదటి 6 నెలల్లోనే సుమారుగా 43,289 మంది పైన ట్రావెల్ బ్యాన్ విధించినట్లు తెలియజేస్తున్నారు. ఫేక్ చెక్కులు ఇచ్చినందుకు గాను కువైట్కి సంబంధించిన ఒక వ్యక్తిని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఒక వ్యక్తి 6 కార్లను కొనుగోలు చేయడానికి సుమారుగా 48,000 kuwaiti దినార్లకి ఇతను చెక్ ఇతనికి సబ్మిట్ చేశాడు. అయితే సబ్మిట్ చేశాడు, కార్లు తీసుకున్నాడు, అన్నీ ఓకే అయిపోయింది. దాని తర్వాత వీళ్ళు గమనించింది ఏంటంటే ఆ చెక్ అనేటువంటిది ఫేక్ అని చెప్పేసి తెలిసింది. దాని తర్వాత అతని పైన కేసు నమోదు చేయడం జరిగింది. విచారణ తెలియంది ఏమిటంటే ఆ చెక్ పైనటువంటి సంతకం కూడా ఇతనిది కాదు, ఆల్రెడీ కువైట్ సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉన్నటువంటి ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు, ఆయనకి సంబంధించినటువంటి సైన్ అని చెప్పేసి చెప్తున్నాడు. సో అతను ఒప్పుకున్నాడు కూడా, అతని దగ్గర నేను సైన్ పెట్టించుకొని వచ్చానని చెప్పేసి. అలాగే ఇతను కొన్నటువంటి ఆ 6 కార్లు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఇతను తీసుకున్నాడు కదా, 6 కార్లలో 3 కార్లను ఆల్రెడీ ఇతను అమ్మేయని కూడా అమ్మేశాడంట. అలాగే గతంలో ఇతని పైన ఇలాంటి కేసులు ఉన్నట్టుగా అధికారులు ఇతనికి తెలియజేస్తున్నారు. అంటే నకిలీ చెక్కులు ఇవ్వడం, అంటే చల్లనటువంటి చెక్కుల నుంచి అతను లబ్ధి పొందినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి అతనిపైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అంగారా ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఇద్దరు పెట్రోలింగ్ పోలీస్ అధికారులకి ఒక వాహనం పైన అనుమానం కలిగింది. దాంతో ఆ వాహనాన్ని ఆపి తనిఖీ చేయడానికి డోర్ ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేసేటప్పటికే వాళ్ళకి కొద్దిగా వాసన ఇతనికి వస్తుంది, మద్యం వాసన ఇతనికి వస్తూ ఉంది. దాంతో వాళ్ళు ఆ వెహికల్ మొత్తం సోదా చేశారు. అక్కడ వీళ్ళకి ఒక వాటర్ బాటిల్ దొరికింది. ఆ వాటర్ బాటిల్ ఆల్రెడీ మద్యం కలిగి ఉండి అది పూర్తిగా ఖాళీ చేసి ఖాళీ బాటిల్ అక్కడ పెట్టినట్లు వాళ్ళు గుర్తించారు. అలాగే ఒక విదేశీ మద్యం బాటిల్ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ వెహికల్, అంటే బ్యాక్ డిక్కీలో పెట్టినాడు అనమాట. అలాగే ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకుంది, ఎందుకంటే అప్పటికే అతను బాగా మద్యం తాగి ఆ మత్తులో డ్రైవింగ్ చేస్తున్నట్లు వాళ్ళు గుర్తించారు. దీంతో ఆ వ్యక్తి పైన డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేశారు. అలాగే చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ముత్లా ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో 31 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక ప్రవాసీయుడు ఒక కంప్లైంట్ ఇచ్చాడు. తనని ఒక వ్యక్తి కొట్టాడు అని చెప్పేసి, అది కూడా పోలీస్ డ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి. ఇతను కారు నడుపుకొని వెళ్తూ ఉన్నాడు. అయితే ఒక పోలీస్ డ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి కారుని ఆపమని చెప్పి నువ్వు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించావు అని చెప్పేసి కొట్టాడంట. కొట్టడం అలాగే దుర్భాషలు ఆడడం జరిగింది. దాని తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే అతను వచ్చి ఏం చేశాడంటే ముత్లా ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సార్ ఇలా జరిగింది, నన్ను ఈ విధంగా ఒక వ్యక్తి కొట్టాడు అని చెప్పేసి చెప్పాడు. అయితే పూర్తి వివరాలు విన్న తర్వాత పోలీసు వాళ్ళు అతను ఒక నకిలీ పోలీస్ అని చెప్పేసి నిర్ధారణకు వచ్చారు. అయితే ఈ వ్యక్తి అతను వచ్చినటువంటి వెహికల్ ఏదైందో ఆ వెహికల్కి సంబంధించినటువంటి సమాచారం అందించాడు. సో ఆ వెహికల్ సంబంధించినటువంటి సమాచారం ఆధారంగా ఆ వ్యక్తి ఎవరు ఏమిటి అనేది గుర్తించడం కోసం ప్రస్తుతానికి అన్ని పోలీస్ స్టేషన్లకి వీళ్ళు సమాచారం మీద అందించినట్లు తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారి కోసం తనిఖీలు ఎదురుగా చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగానే కువైట్లోని హవల్లి మరియు సులేబియా ఇండస్ట్రియల్ ప్రాంతం ఏదైతుందో ఇక్కడ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా ఒక 68 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేసినట్లు, మరికొందరిని ఈ డిపోర్టేషన్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో అంటే బహిష్కరణ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి తరలించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వార్త అయితే కనుక ప్రచారంలోకి వచ్చింది. ఆ వార్త ఏమిటంటే, సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివిటీస్ చేస్తుంటారో అందులో ముఖ్యంగా వాట్సాప్ ఎవరైతే యూజ్ చేస్తుంటారో ఆ వాట్సాప్లో వచ్చినటువంటి కాల్స్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, వీటిపైన గవర్నమెంట్ అనేటువంటిది నిఘా పెట్టింది. వాటిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటారు, రికార్డింగ్ చేస్తుంటారు అని చెప్పేసి ఒక సమాచారం అయితే కనుక సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే దీనిపైన కువైట్కి సంబంధించిన అధికారులు మాత్రం స్పందించారు. సో అదంతా కూడా అబద్ధం, అలాంటిది ఏమీ జరగట్లేదు. కాకపోతే ఈ సోషల్ మీడియా ఆధారంగా ఎవరైతే అసత్యపు వార్తలను ప్రచారం చేస్తుంటారో వాటిపైన మాత్రం మా నిఘా ఎప్పటికీ ఉంటుంది, అంతే తప్ప వాట్సాప్లో వెళ్ళేటువంటి మెసేజ్లు కానీ లేదంటే ఇతర వేరే ఏదైనా సోషల్ మీడియా ద్వారా వెళ్ళేటువంటి మెసేజ్లు కానీ మేము రికార్డ్ చేయడం కానీ అలాంటివి ఉండవు అని చెప్పేసి వాళ్ళు ఒక క్లారిటీ అతనికి ఇచ్చారు. కాబట్టి వాట్సాప్లో మెసేజ్లు వేరే వాళ్ళు చూస్తున్నారు లేదంటే మనల్ని చెక్ చేస్తున్నారు అనేటువంటిది అయితే అబద్ధం, వాటిని నమ్మకండి. సోషల్ మీడియాలో మనం పెట్టేటువంటి పోస్టులు అనేటువంటిది రియల్ మెసేజ్లు అయితే కనుక ఉండాలి. అసత్యపు వార్తలు అలాగే దేశానికి విరుద్ధంగా కానీ అలాగే దేశాన్ని కించపరిచేలాగా కానీ మనం పోస్టులు అయితే కనుక ఉండకూడదు. ఆ విధంగా లేకుండా ఉంటే ఏది మెసేజ్ అయినా సరే మీరు పెట్టుకోవడానికి అవకాశం అయితే కనుక ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో మనకు సంబంధించిన మొత్తం డేటా అంతా మానిటరింగ్ చేస్తున్నారు అనేటువంటి దాంట్లో అయితే కనుక నిజం లేదని చెప్పేసి తెలియజేశారు. ఒలింపిక్స్ గేమ్స్లో మన భారతదేశానికి మరొక 2 పతకాలు అయితే కనుక వచ్చాయి. జావెలిన్ త్రోలో రజత పతకం, అలాగే హాకీలో కాంస్య పతకం వచ్చింది. సో వీరందరికీ మన ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే దేశవ్యాప్తంగా వీళ్ళకి ప్రశంసలు అయితే అందుతున్నాయి ప్రస్తుతానికి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది పని ఉందని అలాగే కొంతమంది పని కావాలని చెప్పేసి మెసేజ్ పెట్టారు. వాటికి సంబంధించిన వివరాలు చూసే ముందు మనం కువైట్కి సంబంధించినటువంటి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 4 పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ రేటుగా గత 4 రోజులుగా కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 848 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్నటువంటి బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 825 పిలుసుగా ఉంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. ఆయనకి ఫోటోగ్రాఫర్ అలాగే గ్రాఫిక్ డిజైనింగ్ వీటిలో అనుభవం అయితే కనుక ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అలాంటి వేకెన్సీ ఏదైనా సరే మీకు తెలిసిన చోట ఎక్కడైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడికి పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. బాబా కేర్ కానీ మామా కేర్ కానీ ఇలాంటి పనులు ఏదైనా ఉంటే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే అంటే కువైట్ వాళ్ళకి సంబంధించినటువంటి పెద్దవాళ్ళని చూసుకోవడానికి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళని చూసుకోవడానికి ఎవరన్నా మనిషి కావాలంటే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయన కూడా పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. హౌస్ బాయ్ పని కానీ లేదంటే హెల్పర్ పని కానీ ఇలాంటివి ఉంటే కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హౌస్ బాయ్ పని కానీ లేదంటే హెల్పర్ పని కానీ ఏదైనా ఖాళీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి కూడా డ్రైవర్ పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఆయన ప్రస్తుతానికి 20 నెంబర్లో ఉన్నారు. అకామ మార్చుకొని ఎవరైనా సరే డ్రైవర్ పని ఇస్తామనేటువంటి కనుక సమాచారం తెలియజేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. మీకు తెలిసిన చోట ఎవరైనా సరే అకామ మార్చుకొని సూన్లోకి డ్రైవర్ పని ఇస్తామని అడుగుంటే మీకు డిస్ప్లే ఉన్నటువంటి నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో గణేష్ యాదవ్ ఇవాళ 13వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. జీవన ఇవాళ 8వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. వీరితో పాటుగా నూరైన్ ఇవాళ 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. వీరందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.